హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to our channel Rajis homely kitchen. ఈరోజు వీడియోలో ఎలాంటి హడావిడి లేకుండా సోమవారం నుండి శనివారం వరకు సింపుల్గా చేసుకునే 6 రకాల హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయండి. చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే మనం గుమగుమలాడే గార్లిక్ రైస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి.
ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక 6-7 దాకా ఎండుమిరపకాయలు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేస్తున్నానండి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అర టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ తాలింపుని ఎక్కువ వేపకూడదండి. ఎక్కువ వేపితే మనకి టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఉడికించి చల్లార్చుకున్నటువంటి 1 కప్పు దాకా నేను బాస్మతి రైస్ని వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో నార్మల్ రైస్నైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కు పట్టేటట్లు బాగా కలుపుకోండి. అంతే అండి. ఈ రైస్ని కూడా ఎక్కువ వేపాల్సిన అవసరమే లేదండి. ఇలా ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కు పట్టించిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగుతో గార్నిష్ చేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్ని కొద్దిగా చల్లారిన తర్వాత లంచ్ బాక్స్లోకి పెట్టేసేయండి. ఈ రైస్లోకి సపరేట్గా ఇక ఏ గ్రేవీ చేయవలసిన అవసరం లేదండి. మామూలుగానే తినేయచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చి తీరుతుంది. ఇక ఈ అన్నంతో పాటు నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కల్ని పెట్టానండి. మీకు ఇష్టం వచ్చినవి పెట్టుకోవచ్చు అనమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా లంచ్ బాక్స్ రెడీ అయిందండి. కొత్తిమీర రైస్ తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఇక్కడ నేను మీడియం సైజుగా ఉండే ఒక కొత్తిమీర కట్ట తీసుకొని ఇలా కాడలతో సహా ఒలుచుకున్న తర్వాత శుభ్రంగా 2 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకి నేను 5-6 వరకు పచ్చిమిర్చిని వేస్తున్నానండి. మీరు కారం ఎంత సరిపోతుందో దానికి సరిపడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి దాల్చిన చెక్క 2 చిన్న ముక్కలు, లవంగ మొగ్గలు ఒక 2-3 వేసుకొని కొద్దిగా వాటర్ని వేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇందులోకి మీకు ఇష్టం ఉంటే 2-3 చిన్నవి అల్లం ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మా పిల్లలకి అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చదు కాబట్టి నేనైతే ఇందులో వేయలేదండి. ఇలా మెత్తని పైన పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం రైస్ను ఉడికించుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలండి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉడికించుకున్న తర్వాత ఈ రైస్ని కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కొత్తిమీర రైస్ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేస్తున్నానండి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఆ తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లవంగ మొక్కలు, 2 యాలక్కాయలను వేస్తున్నానండి. ఇలా తాలింపులో కూడా స్పైసెస్ వేస్తే ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి బాగుంటుందన్నమాట. ఆ తర్వాత 5-6 జీడిపప్పు పలుకులు, 2-3 టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 50% వరకు వేపుకోండి. ఈ దినుసులన్నీ ఇలా కొంచెం కలర్ షేడ్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు దాకా పొడుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కూడా లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు వేపుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి కొత్తిమీర పేస్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఈ కొత్తిమీర పేస్ట్ని మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు వేపుకోవాలండి. అలా వేపుకుంటేనే మనకి కొత్తిమీర పచ్చివాసన పోయి రైస్ అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొత్తిమీర పేస్ట్ మొత్తం కూడా బాగా దగ్గర పడిన తర్వాత మనం ఉడికించి చల్లార్చుకున్నటువంటి రైస్ని 2 కప్పుల దాకా వేస్తున్నానండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఈ కొత్తిమీర పేస్ట్ మొత్తం కూడా రైస్కు పట్టేటట్లు బాగా కలుపుకోండి. రైస్ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఫైనల్గా అయితే నేను కొత్తిమీర తరుగు వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కొత్తిమీర తరుగు వేసిన తర్వాత ఒక దబ్బ దాకా నిమ్మకాయ రసాన్ని పిండుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే లంచ్ బాక్స్ రెసిపీ కొత్తిమీర రైస్ తయారైందండి.
దానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ దాకా మినపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర. నెక్స్ట్ ఇందులోకి ఒక 5-6 జీడిపప్పు పలుకులను వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి 5-6 పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చి కొబ్బరిని సన్నగా తురుముకోవాలండి. ఆ తురుముని ఒక అరకప్పు దాకా వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, అర టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఒక 10 సెకండ్స్ వరకు బాగా వేపుకోండి. ఇలా బాగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను ఉడికించి చల్లార్చుకున్నటువంటి 1 కప్పు దాకా బాస్మతి రైస్ను వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో నార్మల్ రైస్నైనా వేసుకోవచ్చు, లేదంటే రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటే ఆ అన్నాన్ని కూడా వేసుకోవచ్చండి. రైస్ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా నేను సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఒక అరదబ్బ దాకా నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం వేసుకున్న కొత్తిమీర తరుగు, నిమ్మరసం మొత్తం కూడా అన్నానికి పట్టేటట్లు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే లంచ్ బాక్స్ రెసిపీ తయారైందండి. ఈ రైస్ని చల్లారిన తర్వాత లంచ్ బాక్స్లోకి సర్వ్ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను రాత్రి మిగిలిపోయిన అన్నంతో చేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో అన్నాన్ని అప్పటికప్పుడు ఉడికించుకొని చల్లార్చుకున్న తర్వాత గడ్డలేమీ లేకుండా ఇలా బాగా పొడి పొడిగా చేసుకొని రైస్ని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ రెసిపీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మామిడికాయ నిల్వ పచ్చడి అండి. ఇది అందరి ఇళ్లలో ఉంటుంది కదా, సో ఈ పచ్చడిని రెడీగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగ గుళ్ళని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా ఆవాలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని జీలకర్ర చిటపటమన్న తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బల్ని, నెక్స్ట్ ఇందులోకి 2 పచ్చిమిర్చి ముక్కలు, ఆ తర్వాత 2 ఎండుమిర్చి ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే ఒక ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మనం వేసుకున్న దినుసులన్నీ రోస్ట్గా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మామిడికాయ నిల్వ పచ్చడిని 4-5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్న రైస్కి 4-5 టేబుల్ స్పూన్లు సరిపోతుందండి. మీరు ఎక్కువ రైస్ తీసుకున్నట్లయితే మరొక 2-3 టేబుల్ స్పూన్ల దాకా మామిడికాయ పచ్చడిని వేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం వరకు వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత చిటికెడంత పసుపు వేస్తున్నానండి కలర్ కోసం. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నానండి. మనకి ఆల్రెడీ మామిడికాయ పచ్చడిలో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి కొద్దిగా వేసుకోండి. ధనియాల పొడి వేసిన తర్వాత ఎక్కువ వేపకూడదండి, ఒక 10 సెకండ్స్ వేపుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేపేస్తే మనకి ఈ మామిడికాయ పచ్చడి అనేది కలర్ చేంజ్ అయిపోయి రైస్ అనేది అంత టేస్టీగా ఉండదన్నమాట. ఇలా 10 సెకండ్స్ వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకున్నటువంటి రైస్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడి మొత్తం కూడా రైస్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు కానీ పుదీనా తరుగు కానీ వేసుకొని అంత కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి హై ఫ్లేమ్ మీద. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్ని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ రైస్ చల్లారిన తర్వాత కన్నా కూడా వేడి మీద తింటేనే అసలైన టేస్ట్ తెలుస్తుందండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2-3 లవంగ మొగ్గలు, 2 దాల్చిన చెక్క, అలాగే 5-6 జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ దాకా వేరుశనగపప్పు, అర టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు వేసుకోండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేపుకోవాలి. ఇలా దినుసులు వేయడం వల్ల carrot rice అనేది తింటున్నప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా వేపుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, పావు కప్పు దాకా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక 80 to 90% వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి తురుముకున్నటువంటి 1 కప్పు దాకా క్యారెట్ తురుముని వేసుకోండి. ఆ తర్వాత ఒక చిటికెడంత ఉప్పు వేసుకొని ఈ క్యారెట్ తురుముని మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ carrot rice ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో ఇలా క్యారెట్ తురుముని 2-3 నిమిషాల వరకు బాగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఉడికించి చల్లార్చుకున్నటువంటి 1 కప్పు దాకా బాస్మతి రైస్ని వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో నార్మల్ రైస్నైనా వేసుకోవచ్చు. రైస్ వేసిన వెంటనే మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ క్యారెట్ తురుము మొత్తం కూడా రైస్కు పట్టేటట్లు బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేశాక నెక్స్ట్ ఇందులోకి మనం ఆల్రెడీ క్యారెట్ తురుములో ఉప్పు వేసాం కదండి, చూసి రైస్కు సరిపడా వేసుకోండి. ఆ తర్వాత ఒక అరచెక్క దాకా నిమ్మకాయ రసాన్ని పిండుకోండి. ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండి carrot rice తయారైందండి. ఈ క్యారెట్ రైస్కి కాంబినేషన్గా రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలాగే తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.